హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. మా కాలనీలో గణేషుని స్వాగతం పలకడానికైతే రెడీగా ఉన్నామండి. చూడండి ముగ్గులు ఎలా వేసామో, గణేష్ మంటపం ఎలా రెడీ చేసామో చూడండి ఫ్రెండ్స్. గణేశుడు అయితే వస్తున్నాడు ఫ్రెండ్స్. వర్షం అయితే అసలు ఆగట్లేదు ఫ్రెండ్స్, ఒకటే వర్షం పడుతుంది. గణేషునికి స్వాగతం పలుకుతున్నారు ఫ్రెండ్స్ అందరూ. కోలాటాలతో పాటలతో స్వాగతం పలుకుతున్నారు. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య, ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. మొదటి పూజ చెయ్యకుంటే నీకు కోపమయ్యా శరణు గణేశ శరణాలయ్య. ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా శరణు గణేశ శరణాలయ్యా. చక్కగా స్వాగతం పలుకుతున్నాం ఫ్రెండ్స్ గణేశునికి. గణేష్ మంటపం దగ్గరికైతే గణేశుడు వచ్చేస్తున్నాడు.
చూడు కాంచనా, వెళ్తున్నాను కదా అని ఏది పడితే అది మాట్లాడితే
గణేశుడైతే దగ్గరకు వచ్చేసాడు ఫ్రెండ్స్ మంటపం దగ్గరికి.
ఇది ఈ ఇంటి ఆడపిల్ల పెళ్లి విషయం. వాళ్ళ మనసులో ఏమున్నా నేను ఈ పెళ్లి పూర్తయ్యే వరకు స్తబ్దుగానే ఉంటాను.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్య మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. కాణిపాక మందు నీవు వెలిసినావయ్యా శరణు గణేశ శరణాలయ్య. హాయ్ హాయ్ గణేశ హాయ్ కడత గణేశ జయములియు బొజ్జ గణేశ గణేశ. హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా ఏరస ఏదో రభస ములు తెప్పి గం గణపతి గం గణపతి. హాయ్ హాయ్ గణేశ హాయ్ కడత గణేశ గం గణపతి. జై జై గణేశ జై కడత గణేశ జయమిలి బొజ్జ గణేశ గం గణపతి. గం గణపతి. లోకం నలుమూలలా లేదయ్యా నశ ఏదో రభస. గణేషునికి ముందుగా కొబ్బరికాయ కొడుతున్నారు ఫ్రెండ్స్. గం గణపతి. హాయ్ హాయ్ గణేశ హాయ్ కడత గణేశ జయములి బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ జయములి బొజ్జ గణేశ. ప్రసాదాలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్ అందరము. గణేషునికి ప్రసాదాలు రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. పులిహోర పులిహోరకైతే పోపు రెడీ అయింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయిపోయింది.
తను ఒంటరిగా బయటకు వెళ్ళింది అంటే ఏంటి అమ్మాయి అర్థం? తన కారణం ఏమనుకోవాలి?
గణేషుని అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. గణేషునికి మాల సమర్పిస్తున్నారు. అందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు ఫ్రెండ్స్ గణేషునికి.
ఓకే, ప్రమోషన్లు అలాగే ప్రశ్నించే హక్కు అధికారం మా తల్లిదండ్రులు కానీ నీకున్నాయి కదా.
పిల్లలు గణేషుని దగ్గర గుంజీలు తీస్తున్నారు.
ఇప్పటి వరకు తను కేవలం టెన్షన్ పడ్డావు కదా, తను ఎక్కడికి వెళ్ళిందో నువ్వే అడుగు.
ఓకేనా ఫ్రెండ్స్, గణేషుని అయితే ఇలా పెట్టేసాం ఫ్రెండ్స్. గణేష్ నిమజ్జనం కూడా మీకు వీడియో రూపంలో పెడతాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాడు ఫ్రెండ్స్ మా గణేశుడు, చిన్ని గణేశుడు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, హా బాయ్. అందరికీ ప్రసాదాలు అయితే వడ్డించేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తానికైతే మా గణేషుని అయితే పెట్టేశాం ఫ్రెండ్స్ ఇలా. Thanks for watching. Bye.